హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు పౌర్ణమి తిథి రాబోతూ ఉంది. ఈ యొక్క పౌర్ణమి సామాన్యమైంది కాదండి, ఎంతో విశిష్టత కలిగింది, ఎంతో అపూర్వమైన తిథిగా చెప్పడం జరుగుతుంది. అందులోన ఎంతో అత్యంత శక్తివంతమైన తిథి. ఈ యొక్క తిథి నాడు గ్రహాల్లో ఎన్నో రకాలైనటువంటి అత్యంత కీలకమైనటువంటి మార్పులు సంభవించబోతున్నాయి. గ్రహాల పరిస్థితులు మారబోతూ ఉన్నాయి. అయితే thularasi వారి జాతకులు ఈ పౌర్ణమి తిథి తర్వాత నుండి కూడాను కొన్ని రాసుల వారికి మధ్యస్థ ఫలితాలు, ఇంకొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు, మరికొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలు కలిగినప్పటికీ రాశి చక్రంలోని 12 రాశుల్లో thularasi వారి జాతకులకు ఎంతో ప్రత్యేకవంతమైన తిథిగా ఈ పౌర్ణమి తిథి చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ పౌర్ణమి తిథి తర్వాత నుండి కూడా thularasi వారి జాతకులు 8 శుభవార్తలు వినబోతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 8 శుభవార్తలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇందులో ఏమాత్రము కూడా సందేహం లేదు. ఒక్కసారి ఆలకిస్తే గనక మీరు కూడా ఖచ్చితంగా ఆనందంలో మునిగి తేలియాడతారు, గంతులు వేస్తారు. అయితే thularasi వారి జాతకులు ఈ యొక్క పౌర్ణమి తిథి తర్వాత నుండి కూడాను పొందుకోబోతున్న ఆ 8 శుభవార్తలు ఏమిటో, అలాగే మీకు ఇక్కడ ఒక హెచ్చరిక కూడా దాగి ఉన్నది. మౌనంగా ఉండండి, అన్నింటా కూడా ఓర్పుగా ఉండండి. అసలు మీ యొక్క పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయో, ఆ పరిస్థితుల్లో మీరు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలో, ఆ శుభవార్తలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi వారి జాతకులు మీ యొక్క గోచార రీత్యా ఈ పౌర్ణమి తిథి తర్వాత నుండి కూడాను ఎంతో అమోఘమైనటువంటి రోజులు కలగబోతున్నాయని చెప్పొచ్చు.
అన్నింటా శుభవార్తలు వింటారు. శుభ సమయముగా చెప్పడంలో ఏమాత్రము కూడా అతిశయోక్తి లేదు. కాకపోతే మన పరిస్థితులు బాగున్నప్పటికీ కూడాను మనలో ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి ఆలోచనలు ఆ యొక్క పరిస్థితులను తారుమారు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. thularasi వారి జాతకుల మీద దృష్టి ప్రభావం అత్యంత ఎక్కువ. శత్రువులు కూడా అంతే ఎక్కువగా ఉంటారు. చుట్టూ ఉన్న శత్రువులను మనం గమనించుకోలేకపోతాము. కళ్లకు గంతలు కట్టేస్తారు శత్రువులు. అంతటి శత్రు పీడ thularasi జాతకులకు అత్యంత అమితంగా ఉంటుంది. అయితే మీరు ఏమిటంటే గనక శత్రువులను గమనించలేకపోతారు. కానీ కొన్ని రకాల జాగ్రత్తలు అయితే పాటించవచ్చును కదండి. thularasi వారి జాతకులు ఇప్పుడు చెప్పిన విధంగా ఈ జాగ్రత్తలు పాటిస్తే, మానవ ప్రయత్నం చేస్తే గనక మీ జీవితం నుండి సంతోషం తీసివేయడం ఏ శత్రువు తరం కూడా అస్సలు కాదు. శత్రువుల వెన్నులో కూడా వణుకు పుట్టించేస్తారు. కావున మీరు చేయవలసింది ఏమిటంటే గనక thularasi జాతకులకు జన్మతః కొన్ని లక్షణాలు ఉన్నాయి. అవి కొన్ని పరిస్థితుల్లో ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు కలగచేస్తున్నాయి. మీ యొక్క తత్వం మార్చుకోమని కాదండి, మీరు జాగ్రత్తగా ఉంటే గనక మేలు చేకూరుతుంది. మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు కూడాను ఆనందిస్తారు. thularasi వారి జాతకులు పతనమైపోవాలి అని కుటుంబ సభ్యులు అస్సలు కోరుకోరు కదండి. మీ యొక్క సంతోషమే వారి సంతోషము. కానీ మిమ్మల్ని పతన స్థాయికి చేరుస్తున్న వారి యొక్క మాటలు మీరు వింటూ ఉంటారు, చెప్పుడు మాటలు ఆలకిస్తారు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏది చెప్పినా కూడాను మౌనంగా ఉండండి. ప్రతిదానికి నిర్ణయం తీసుకోవాల్సిన ఆవశ్యకత అస్సలు లేదండి. ఎదుటివారు ఏది చెప్పినా వినండి. మీకు మంచి అనిపిస్తే తీసుకోండి, చెడు అనిపించినా లేదా ఈ యొక్క విషయం గురించి ఖచ్చితంగా నాకు ఏ అవగాహన లేదు అని మీకు అనిపించినా అక్కడి నుంచి వైదొలగండి. అంతేకాని ఎదుటివారు తా అనగానే మీరు తందానా అనుకుంటూ వెళ్తే మాత్రము మీరు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు గురి అవుతారు. మీరు చాలా వరకు కూడాను భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కావున మౌనంగా ఉండండి. అయితే ఈ పరిస్థితుల్లో ఈ పౌర్ణమి తిథి తర్వాత మీరు పొందుకోబోతున్నటువంటి ఆ శుభవార్తల పరంగా మనం చూసుకున్నట్లయితే గనక విదేశీ యానం కోసం ఎదురు చూస్తున్న thularasi వారి జాతకలో అద్భుతం జరుగుతుంది. మీ ఇంట మీకు ఎవరైతే అడ్డగిస్తూ ఈ యొక్క పనిని ముందుకు సాగనివ్వకుండా ఉన్నారో కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చును, వారి యొక్క మద్దతు సంపూర్ణ సహకారాలు మీకు కలగబోతున్నాయి. ఆర్థిక లావాదేవీల విషయంలో కూడాను మీకు ఆటంకాలు తొలగిపోతాయి. విదేశీ యానానికి మీ యొక్క ప్రయత్నం ఫలిస్తుంది. అలాగే వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి thularasi వారి జాతకులు ఒక మంచి సంబంధం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు అన్ని విధాలా తొలతూగేలాగా ఆ యొక్క సంబంధం ఉంటుంది. మీ యొక్క తల్లిదండ్రులకు కూడాను ఎంతో నచ్చుతుంది. ఇక ఉద్యోగం కోరిక ఎవరైతే thularasi వారి జాతకులు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, నూతన ఉద్యోగం కోసం నచ్చిన ప్యాకేజీతో కూడినటువంటి ఉద్యోగం కోసం మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులు ఫలించబోతున్నాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి మీకు కలగబోతుంది. ఇక వ్యాపారం మొదలు పెట్టాలి అని, అందులో మైలు రాయి అధిగమించాలని, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అంటూ ఎదురు చూస్తూ ఎన్నో రకాల ఆలోచనలు చేస్తూ ఆలోచనలు కార్యరూపం దాల్చక బాధపడుతున్న thularasi వారి జాతకులు వ్యాపారంలో అధిక పెట్టుబడితో మైలురాయిని అధిగమిస్తారు. ఇక నూతన భాగస్వామితో కూడాను మీరు చేసే వ్యాపారం ఫలిస్తుంది. ఆల్రెడీ భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న thularasi వారి జాతకులకు వ్యాపార విస్తరణకు కీలక నిర్ణయం తీసుకుంటారు. ఇక సంతానం కోసం ఎదురు చూస్తున్న మీకు ఇది ఖచ్చితంగా శుభవార్త, మనసు రంజింప చేసే వార్తగా చెప్పడం జరుగుతుంది. మీతో పాటుగా కుటుంబం మొత్తం కూడాను చాలా సంతసిస్తారు. సంతానం కోరిక నెరవేరుతుంది. అతి కొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటి శుభవార్త మీ చెవిన పడబోతూ ఉన్నది. ఖచ్చితంగా మీరు ఎగిరి గంతేస్తారని చెప్పక తప్పదు. ఇక ఉద్యోగంలో మీరు ఎంతో కష్టపడుతున్నారు. తగిన గుర్తింపు కోసం ఎన్నో రకాలైనటువంటి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. మీలో ఉన్నటువంటి టాలెంట్ బయటికి వచ్చినప్పటికీ కూడాను పై అధికారులు గుర్తించడం లేదు. ఈ యొక్క ఇబ్బందితో బాధపడుతున్నటువంటి thularasi జాతకులు ఉద్యోగంలో ప్రమోషన్ కలగబోతుంది. అందులోన పై అధికారులు ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తించి సన్మాన సత్కారాలతో కూడినటువంటి ప్రమోషన్ ను మీకు తమ చేతులతో అందచేయబోతున్నారు. తత్ఫలితంగా ఉద్యోగంలో ప్రమోషన్ మాత్రమే కాకుండా మీరు పలువురికి రోల్ మోడల్ గా నిలవబోతున్నారు. మిమ్మల్ని చూసి ఎందరో అసూయ ఫీల్ అవుతారనమాట. అలాగే మీకు ఏమిటంటే గనక ఉద్యోగంలో ప్రమోషన్ మాత్రమే కాకుండా స్థానభ్రంశం కోసం ఎదురు చూస్తున్న thularasi జాతకులకు నచ్చిన చోటకు మీకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మరి ముఖ్యమైనటువంటి 8వ శుభవార్త ఏమిటంటే గనక thularasi జాతకులకు విడిపోయినటువంటి బంధం తిరిగి వచ్చి కలుస్తుంది. అది జీవిత భాగస్వామితో మీకు ఉన్నటువంటి పొరపచ్చాలు, అపార్థాలు కావచ్చు. లేకపోతే గనక బంధుమిత్రుల్లో ఎవరికైనా మీరు దూరంగా ఉన్నా తోడబుట్టిన వారితో మీకు ఏదైనా సరే ఇబ్బందులు, ఆటంకాలు ఏర్పడి వారు మీరు కలుసుకొని చాన్నాళ్లు అయినా విడిపోయినా కూడాను ఆ యొక్క బంధం తిరిగి వచ్చి మిమ్మల్ని చేరుకుంటోంది. మీరు ఎన్నో ఏళ్లుగా మనసులో ఈ భారాన్ని మోస్తూ ఉన్నారు. ఆ యొక్క భారాన్ని చేత్తో తీసి పక్కన పెట్టేసిన చందన భగవంతుని అనుగ్రహంతో ఈ యొక్క శుభవార్త మీరు వినబోతున్నారు. ఈ పౌర్ణమి తిథి తర్వాత నుండి కూడాను విడిపోయిన వ్యక్తులు కలుస్తారు. మీ బంధం మరింతగా బలపడుతుంది అని చెప్పడంలో ఏమాత్రము కూడా అసలు సందేహమే లేదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi వారి జాతకులకు ఆగస్టు 19 పౌర్ణమి తిథి తర్వాత ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన ఆ యొక్క చిన్న జాగ్రత్త ఏమిటో, అలాగే మీరు వినవస్తున్న ఆ యొక్క 8 శుభవార్తలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.